అందరికీ నమస్కారం అండి. మనకు జీవితంలో కష్టం అనేది అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. కానీ ఆ కష్ట సమయంలో మనల్ని ఎవరు కాపాడతారు, మనం ఏం చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊరిలో సుబ్రహ్మణ్యం అనే ఒక వ్యక్తి ఉంటాడు. కష్టపడి పనిచేస్తూ ఉంటాడు. పనిచేసి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. సుబ్రహ్మణ్యంకి ఒక కొడుకు కూడా ఉంటాడు. కొడుకును సంతోషపెట్టడానికి తన పుట్టినరోజు నాడు తనకు ఇష్టమైన డ్రెస్సు, కేక్, చాక్లెట్స్ ఇవన్నీ తీసుకురావటానికి పాపం బజార్కి వెళ్తాడనమాట. ప్రమాదవశాత్తు ఒక యాక్సిడెంట్ జరిగి పాపం సుబ్రహ్మణ్యం చనిపోతాడు. చనిపోయిన తర్వాత వాళ్ళ రవి అమ్మ చాలా ఏడుస్తుంది. ఎలా బతకాలి ఎలా అని చెప్పి బాగా ఏడుస్తూ బాగా బాధపడిపోతూ ఉంటుంది. ఎలాగైనా సరే ఈ పిల్ల రవిని బాగా చదివించి ప్రయోజకుని చేయాలని చెప్పి ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటుంది. తెలిసిన వాళ్ళు ఏదో ఒక సహాయం అనేది కూడా చేస్తూ ఉంటారు. ఒకరి సహాయం ఎన్ని రోజులు ఉంటుంది అని చెప్పి తను కష్టపడి పనిచేసి పిల్లవాడిని చదివిస్తూ బడిలో చేరుస్తుందన్నమాట. అలా ఒక 12 వయసు వచ్చిన తర్వాత, అంటే రవికి ఒక 12 సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మకి బాగా ఆరోగ్యం అనేది క్షీణిస్తుందన్నమాట. క్షీణించి చనిపోయే పరిస్థితిలో ఉండేటప్పుడు, నాయన నేను ఎన్నో రోజులు బతకను, నువ్వు నేను లేకపోతే ఎలా బతుకుతావో ఏమో, కొంత డబ్బు నేను చేర్చిపెట్టున్నాను, అది నీ అవసరాలకు వాడుకో. ఒక విషయం మాత్రం చెబుతాను విను, ఎవ్వరు కూడా ఎప్పుడు కూడా ఒకరి మీద ఆధారపడవద్దు, ఊరికే ఒకరి దగ్గర చేయి అనేది చాచవద్దు, ఆత్మగౌరవంతో బతకాలి అనేది ఒక మాట అనేది రవికి చెప్పి చనిపోతుంది వాళ్ళమ్మ. అమ్మ చెప్పిన మాట బాగా మనసులో నాటుకుపోతుంది రవికి. అలా ఉండగా ఇంకా తన అమ్మ చేర్చిపెట్టిన డబ్బుతో కొంచెం తన ఖర్చులు, స్కూల్ ఫీజు అవన్నీ కట్టుకుంటూ ఉంటాడు. అలా చదువుకుంటూ ఉన్న సమయంలో డబ్బులన్నీ అయిపోతాయి. ఇంకా ఏం చేయాలి అర్థం కాదు. ఆకలే ఆకలి వేస్తుంది. అమ్మ చెప్పిన మాట ఆత్మగౌరవాన్ని ఎప్పుడూ వదులుకోవద్దు, ఎవరు ముందు చేయి చాచొద్దు అని కూడా చెప్పింది కదా. కానీ ఆకలి తీరేది ఎలా ఆలోచిస్తూ ఒక దగ్గరికి వెళ్తాడనమాట. ఒక ఇంటి దగ్గరికి నడుచుకుంటూ వెళ్తూ ఉండేసరికి ఒక ఇల్లు కనిపిస్తుంది. ఆకలి తట్టుకోలేడు, కానీ ఏం చేయాలి అని చెప్పి ఆ ఇంటి తలుపు తట్టుతుంటే ఒక ఆమె వస్తుందన్నమాట. ఆమెకు అమ్మ కొంచెం నీళ్ళు ఇస్తారా అని అడుగుతాడు రవి. అప్పుడు ఆమె తనని చూసేసి, ఆ రవిని చూసి, అబ్బా ఎన్నో 2 రోజులు అయినట్టుంది తిని చాలా నీరసంగా ఉన్నాడు అని చెప్పి నీళ్ళతో పాటు ఒక గ్లాసు పాలు, ఒక 2 లడ్లు అనేది తీసుకొచ్చి ఇచ్చి, బాబు ఇవి ఉన్నాయి తిను అని చెప్పిస్తుంది. ఆమె కళ్ళల్లో చూసి తన అమ్మ అన్న జ్ఞాపకం వచ్చి వెంటనే ఆకలితో ఉన్నాడు కదా గబగబా పాలు తాగి ఆ 2 లడ్లు తినేసి నమస్కారం చేసి, అమ్మ మీరు నాకు చాలా సహాయం చేశారు, కళ్ళు తిరుగుతున్న నాకు ఆహారం పెట్టారు, మీకు ఏదైనా సరే ఒక పని చేస్తాను, మీకు ఏదైనా పని చెప్పండి, నా వల్ల అయినంత పని అనేది మీకు చేసి పెడతాను, నేను ఊరికే ఏది తీసుకోనమ్మా అని చెప్పి చెప్తాడనమాట.
అప్పుడు ఆమె అనుకుంటుంది, రవి చాలా ఆత్మగౌరవం కల అబ్బాయి అనుకొని, సరే నాయనా నువ్వు నా దగ్గర ఏమీ ఇప్పుడు పని ఏం చేయవద్దు, కానీ దీనికి మారు సహాయంగా నువ్వు ప్రయోజకుడు అయిన తర్వాత ఎవరికైనా సహాయం చేయి. ఆ సహాయం చేసినప్పుడు నాకు ఇప్పుడు నేను పెట్టిన ఆ పాలు లడ్డుకి సరి సమానం అయిపోతుంది, కాబట్టి ఎవరికైనా నీకు తెలుసు, నీకు అయినంత సహాయం అనేది చెయ్యి అని చెప్పి ఆమె చెప్తుందన్నమాట. అలా ఆమె చెప్తే సరే, ఆమె చాలా వాళ్ళ అమ్మ చెప్పినట్టు గుర్తొస్తుందన్నమాట ఆ మాట. రవికి చాలా సంతోషం వేసి ఆమెకు నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా ఆ 2 లడ్లు పాలు తాగిన దానివల్ల కొంచెం శక్తి అనేది వస్తుంది. అలా శక్తి వచ్చి బాగా అతను ఒక కొంచెం దూరం నడుస్తాడు. నడిచి ఒక టీ అంగట్లో పని అడుగుతాడు. అక్కడ పని చేసుకుంటూ కొంచెం కొంచెంగా చదువుకుంటూ ఉంటాడనమాట. కొంచెం స్కాలర్షిప్తో చదువుకుంటూ బాగా అంటే కష్టాన్ని తెలిసిన వ్యక్తి కదా, అందుకని బాగా చదువుతుండటం వల్ల ఒక స్కాలర్షిప్ అనేది వచ్చి ఫ్రీగా అతన్ని చదివించటం స్కూలు, అలా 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 చదివేసుకుంటాడు. అలా చదువుకొని బాగా ఒక డాక్టర్ స్థాయికి అనేది ఎదిగిపోతాడు రవి. ఒంటరిగానే కష్టపడి పనిచేసి కష్టపడి చదివి ఒక డాక్టర్ స్టేజ్ అనేది వస్తాడు. అప్పుడు ఈమె కొడుకుంటాడు కదా, లడ్డు పాలు ఇచ్చింది ఆమె కొడుకు సరిగా చదవక తన తండ్రి వ్యాపారమే చూసుకుంటూ ఉంటాడు అతను. అలా ఉండగా ఒకరోజు పాపం ఈ లడ్డు తర్వాత పాలు ఇచ్చింది కదా, ఆమెకు బాగా జబ్బు చేస్తుంది. జబ్బు చేసి హాస్పిటల్ అనేది జాయిన్ చేస్తాడు వాళ్ళ కొడుకు. చాలా డబ్బులు ఖర్చు అవుతుంది ఆమెకి, చాలా రోజులు ట్రీట్మెంట్ అనేది చేయటానికి చాలా డబ్బు ఖర్చు అవుతుంది. తల్లి కొడుకుతో చెప్తుంది, బాబు చాలా డబ్బులు అయ్యేటట్టుంది, ఈ ముసలి ప్రాణం కాపాడటానికి ఇంత డబ్బు ఖర్చు చేయటం అవసరమా, నువ్వు అప్పులు పాలవుతావేమో అని చెప్పగానే, అమ్మ తల్లి తర్వాతే కదా ఎవరైనాను, నిన్ను నేను ఎలా వదులుకుంటానో, మనకున్న ఆస్తులు కూడా అమ్మేసుకుందాం, ఇంకా ఎవరి దగ్గరైనా అప్పు చేస్తే నేను కష్టపడి తీరుస్తానమ్మా, కానీ నిన్ను మాత్రం నేను కాపాడుకుంటాను అని చెప్పి కొడుకు ధైర్యం చేస్తాడు. అలాగా కొద్ది రోజుల తర్వాత ఆమెకు చక్కగా నయమైపోతుంది. ఇంకా డిశ్చార్జ్ అనేది చేస్తారు. సరే బిల్ అనేది డాక్టర్ బిల్ అనేది పంపిస్తాడనమాట. నాయన ఎంతో చాలా పెద్ద మొత్తమే వచ్చి ఉంటుంది, ఎలా కడతావు అని చెప్పి ఆ బిల్లును చూసేసరికి అందులో ఒక అక్షరం అనేది రాసుంటుంది అనమాట. ఒక సెంటెన్స్ అనేది రాసుంటుంది. అమ్మ మీరు బిల్లు కట్టనవసరం లేదు, ఎందుకంటే మీరు ఇచ్చిన పాలు లడ్లుకి ఇది ఈ బిల్లుకి సరిసమానం అయిపోయింది, కాబట్టి మీరు బిల్లు కట్టనవసరం లేదు అని రాసుంటుంది. అది పాపం ఈమె కొడుక్కి అర్థం కాదనమాట సిచ్యువేషను. తర్వాత అమ్మ ఇదేందో రాసుంది అని చూడగానే వాళ్ళ తల్లి ఆ విషయం, ఆ మాట చదవగానే తనకి అర్థమైపోతుంది. ఓహో, ఆ రోజు పాలు లడ్లు పెట్టిన ఆ కుర్రవాడే ఇది రాశాడు అని చెప్పి చాలా సంతోషం అవుతుంది. ఆ వెంటనే అతన్ని చూడాలి అని చెప్పేసరికి అతనికి ట్రీట్మెంట్ చేసిన డాక్టరే మన రవి. అప్పుడు ఆమె కాళ్ళకు నమస్కారం చేసి, అమ్మ, ఆ రోజు నాకు కళ్ళు తిరుగుతున్న నాకు ఎవ్వరు ఏంటి తెలియకుండా ఆహారం పెట్టి నాకు శక్తినిచ్చావు. అప్పుడు నువ్వు కోరినట్టుగానే ఎవరికైనా సహాయం చేయమన్నావు కదా, అలాగా ఇప్పుడు ఈ సహాయం అందుకు ప్రతిఫలంగా మీకు ఇస్తున్నాను, మీరు బిల్ అనేది ఏం కట్టనవసరం లేదమ్మా అని చెప్తాడు రవి. నాయనా, నువ్వు ఇంత ప్రయోజకుడవయ్యావా, నీ యొక్క ఆత్మగౌరవమే నిన్ను కాపాడింది. అలాగే నువ్వు సాయం చేయాలి అనే ఒక మంచి గుణాన్ని మనసులో నాటుకున్నావు కాబట్టి నీకు ఇంత మంచి స్థాయి దొరికింది, నువ్వు ఎప్పుడు చల్లగా ఉండని ఆశీర్వదించి పంపించేస్తుంది. రవికి కూడా చాలా సంతోషం అవుతుందన్నమాట. ఈ కథ మూలంగా మనం తెలుసుకోవాల్సింది, ఎప్పుడైనా సరే మనం ఒక సహాయం అని చేసుంటే అది మన భవిష్యత్తులో మనకు ఎప్పుడైనా సరే ఉపయోగపడుతుందండి. కాబట్టి వీలైనంత వరకు మనం సాయం చేయటం చాలా మంచిది. ఆకలి అన్న వాళ్ళకి ఒక పిడికిడన్నం, మనం తింటున్న దాంట్లో కొంచెం అన్నం పెట్టినా వాళ్ళకి కొంచెం శక్తి నుంచి వాళ్ళకి మనం అన్నదానం చేసినంత ఫలితం అనేది కలుగుతుంది. అంతేకాకుండా నోరు లేని జీవులకు, పక్షులకు, కుక్కలకు, అలాంటి జీవులకు మనం ఆహారము ధాన్యము వేసినప్పుడు అది మనకు, మన పిల్లలకు కూడా ఏదో ఒక రూపంలో భగవంతుడు సహాయం చేస్తాడు. మనం ఆపదలో ఉన్న సమయంలో మనకు తప్పకుండా మనకు ఆపద నుంచి రక్షించబడేది మనం చేసిన దాన ధర్మాలు మాత్రమే. కాబట్టి మనకున్న కర్మలు తొలగిపోవాలన్నా ఇవన్నిటికి కూడా దాన ధర్మాలు ఎంతో మంచిదండి. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన కష్ట సమయంలో మనల్ని ఆదుకునేది మనం చేసిన దాన ధర్మాలే అని తెలియజేసుకుంటూ ఈ కథను ఇంతటితో ముగిస్తున్నాను. ఈ కథ మీకు నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.